జనరల్గా సర్వేలు అనేవి ఎప్పుడు వస్తుంటాయి అంటే ఎలక్షన్స్ ఉన్నప్పుడు, ఆ ఎలక్షన్స్కి వన్ ఇయర్ ముందు కావచ్చు, లేదంటే ఆరు నెలల ముందు కావచ్చు, అంటే కొంచెం పబ్లిక్ మూడ్ ఎట్లుందని తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఇంకా కాదనుకుంటే ఏం చేస్తారంటే బై ఎలక్షన్స్లో కూడా సర్వేలు బాగా మనకు వస్తుంటాయి. అంటే ఏ పార్టీ గెలవబోతుంది, పబ్లిక్ మూడ్ ఎలా ఉంది అనేది. బట్ ఆల్మోస్ట్ ఈ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలల నుంచే మొదలుపెట్టారు ఏది అసలు పబ్లిక్ మూడ్ ఎలా ఉందనేసి. నేను గతంలో కూడా ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ కూడా ఒక ఎవరో సర్వే చేస్తే దాన్ని కూడా నేను మీ ముందుకు తీసుకొచ్చాను. పబ్లిక్ పల్స్ ఎలా ఉంది యాక్చువల్గా అంటే అది వాళ్ళ వాళ్ళ వాళ్ళు చేసిన సర్వేలు మాత్రమే నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. అంటే congress party మీద చాలా హోప్స్ పెట్టుకొని ఓట్లేశారట. అంటే ఈ brs ప్రభుత్వంలో కంటే కూడా ఇంకా బాగా మెరుగుగా చేస్తారేమో, ఇంకా మెరుగుగా ఈ సంక్షేమ పథకాలు ఇస్తారు అని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళ మేనిఫెస్టో కూడా, ఎందుకంటే congress party ఇచ్చిన మేనిఫెస్టో కూడా అట్లనే ఉంది. అంటే అరచేతిలో స్వర్గం చూపించే విధంగా ఉంది. ఈ నేపథ్యంలో ఏమనుకుంటారు ప్రజలు, అరే ఖచ్చితంగా మాకు ఇస్తారు కదా, ఇంకా దానికంటే మెరుగ్గా ఉంది కదా. మెయిన్ ఈ సంక్షేమ పథకాలు అనేవి చాలా అట్రాక్ట్ చేస్తాయి ప్రజల్ని. అందులో ముఖ్యంగా ఏంటి, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామనేది ఒకటి. రెండోది ఏంటి, పెన్షన్ వచ్చేసి రెండు వేల పదహారు రూపాయల నుంచి నాలుగు వేల పదహారు రూపాయలు అనేది పెన్షన్ పెంచడం డబల్ కదా. అలాగే రైతు బంధు విషయంలో కూడా ఏమైంది, ఎకరానికి ఐదు వేలు అయితే మేము ఎకరానికి ఏడు వేల ఐదు వందలు అంటే రెండు రెండు సార్లు కలిపేసి పదిహేను వేలు. సో ఈ లెక్కన ఏమైందరే మనకు పదివేలు అంటే సంవత్సరానికి గాను రెండు సార్లు ఇచ్చే రైతు బంధు పదివేలు అయితే ఇంకొక ఐదు వేలు పెరుగుతుంది కదా. ఇట్లా ఒక కళ్యాణ లక్ష్మి చూసుకుందాము. కళ్యాణ లక్ష్మికి తులము తులం బంగా అంటే ఆ లక్ష వస్తుంది, లాస్ట్ brs ప్రభుత్వంలో వచ్చిన లక్ష ఇస్తున్నారు, దానికి యాడ్ ఆన్ ఇంకా తులం బంగారం వస్తుంది. అసలే బంగారం రేటు పిరమైంది, కొనలేని పరిస్థితుల్లో ప్రభుత్వమే లక్ష బంగారము పెళ్లి కానుకగా ఇస్తుంది అన్నప్పుడు చాలా అట్రాక్టివ్ సంక్షేమ పథకాలు కదా ఇవి. సో చాలా ఆకర్షణీయమైన పథకాలు ఇవి. దానికంటే ముఖ్యంగా ఏమైంది, వీళ్ళు రైతులను అట్రాక్ట్ చేసిన విధానం ఏముంది, ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ ఎలాంటి కండిషన్స్ లేకుండా అని చెప్పారు. ఇట్లా తర్వాత ఇంకా మనకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఇప్పుడు సంవత్సరంన్నర అయింది కదా, ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏం జరిగిందనేది ప్రజలు చూస్తున్నారు. ఈ సంక్షేమ పథకాలే కాకుండా ఇటు మూసీ బ్యూటిఫికేషన్కి సంబంధించిన విషయంలో ప్రజలు ఎట్లయితే తిప్పలు పడుతున్నారు, ఇబ్బందులు పడ్డారు ఇల్లులు కొట్టేస్తుంటే, అలాగే హైడ్రా విషయంలోనే ఇక్కడ బడాబాబులది పక్కన పెడితే మధ్యతరగతి ప్రజలు ఎట్లా ఇబ్బంది పడ్డారు, ఇట్లా ప్రతి అంశం కూడా దీంట్లో ఇంక్లూడ్ అయింది. సరే, సర్వే ఏ లెక్కల ప్రకారం చేస్తున్నారు? ముఖ్యంగా ఎవరిని చేస్తున్నారంటే సిటీ కంటే కూడా ఎక్కువగా ఊర్లలోకి వెళ్ళేసి ఇటు రైతులు, మహిళలు, లేకపోతే రైతు కూలీలు, కౌలు రైతులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, ఇలా అన్ని వర్గాల వాళ్ళని టచ్ చేసుకుంటూ పోతారు. ఆల్మోస్ట్ వీళ్ళు ఎన్నో వేల షాంపిల్స్ చేశారంటే చేసింది ఎవరు అని అంటే ఈ శ్రీ ఆత్మసాక్షి గ్రూప్. కొంచెం ఇది అక్యురేట్గా అంటుంటారు. సో వాళ్ళు ఈ దీన్ని విడుదల చేయడం జరిగింది. అసలు ఎట్లుందో ఒకసారి చూద్దాం. మీకు చాలా బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. ఆత్మసాక్షి గ్రూప్ ఏం ఏం పెట్టింది? మూడ్ ఆఫ్ తెలంగాణ. చూ వాళ్ళు ఏం చేశారంటే ఇరవయో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు. So battle ground Telangana, so sauce group అంటే శ్రీ ఆత్మసాక్షి గ్రూప్. సో ఇందులో వాళ్ళు మొత్తం ఓవరాల్గా ఉన్న ఉమ్మడి జిల్లాలు కావచ్చు, విడి జిల్లాలు కావచ్చు, అన్నీ కలిపి కూడా ఇక్కడ మెన్షన్ చేసిర్రు. ఎన్ని షాంపిల్స్ తీసుకున్నాం అనేది కూడా ఇక్కడ సో వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. Present survey details and methodology, so sample strength కూడా ఎంత వీళ్ళు చేసింది కాన్స్టిట్యున్సీస్ వైజ్గా ముప్పై రెండు వేల ఐదు వందల శాంపిల్స్ తీసుకొని మన ముందు ఈ సర్వేని పెట్టిరు. ఎట్టెట్లా చేసిరు ఏందనేది కూడా వీళ్ళు పాయింట్స్ అన్ని కూడా దీంట్లో మెన్షన్ చేసిరు. ఏ ఏ గ్రూప్ ఆఫ్ తీసుకున్నారు, farmers farmers and lease farmers, ఇంతకుముందు చెప్పాను కదా, రైతులు, రైతు కూలీలు కావచ్చు, రైతు కౌలు రైతులు కావచ్చు, దీనికి సంబంధించి. అలాగే ఏజ్ గ్రూప్ కూడా male and female and different age groups, eighteen to thirty years, thirty one to forty years, forty one to fifty years, fifty one to sixty years and above sixty. తర్వాత ఏముంది, serving government and retired government employees and beneficiaries of all government welfare schemes to assess the satisfaction levels ఎట్లా ఉన్నాయనేసి. తర్వాత వేజ్ సీకర్స్ కావచ్చు, ఎంప్లాయిడ్ ఇన్ ప్రైవేట్ సెక్టర్ కావచ్చు, అన్ఎంప్లాయిడ్ యూత్ కావచ్చు, B C community covering the sub sub caste కావచ్చు, తర్వాత ఓసీ కమ్యూనిటీ కావచ్చు, ముస్లిం కమ్యూనిటీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ కావచ్చు, తర్వాత college and university students and small and middle class business persons, ఇలా ప్రతి ఒక్కరిని కూడా. తర్వాత local body leaders such a M P Ts and Z P Ts and gram panchayat sarpanches also. తర్వాత basing on economical standards, our group collected samples from poor and very poor and middle class and rich persons, ASHA and Anganwadi workers and housewives. So ఇలా రకరకాల సెక్టార్స్ నుంచి కూడా వీళ్ళు ఆ షాంపిల్స్ సేకరించారు. ఎన్ని షాంపిల్స్ సేకరించారు వాళ్ళు? ఆల్మోస్ట్ ఒక thirty four thirty two thousand five hundred samples సేకరించారు. ఇట్లా అన్ని వర్గాలను చేసేసి ఎవరెవరు ఏ రకంగా అసలు డిస్సాటిస్ఫాక్షన్లో ఉన్నారు, ఎవరు చేశారు అంటానంటే తర్వాత ఎవరైనా జె శ్రీకాంత్ అంటే M Tech I I T Chennai and doctor V Ramarao M A P H D and తర్వాత సిఇఓ అండ్ మూర్తి విఆర్ ఈ ఆత్మసాక్షి గ్రూప్కి సంబంధించి. సో వీళ్ళంతా కూడా తీసేస్తారు. ఫార్మర్స్ నుంచి ఎన్ని samples, number of samples collect కావచ్చు, సెలెక్టెడ్ సాటిస్ఫైడ్ శాంపిల్స్ కావచ్చు, అలాగే ర్యాండమ్ శాంపిల్స్ కూడా వీళ్ళన్నీ కూడా ఎవరు అంటే ఏ ఏ సెక్టార్ల నుంచి ఎవరెవరిని farmers, lease farmers, unemployed youth and college and university university studies and government employees and retired government employees and anganwadi women and employees in private sector, small business persons and poor people and middle class people and rich people and weaver section and daily wage labour, తర్వాత ఓల్డ్ ఏజ్డ్ పర్సన్స్ అంటే fifty five to sixty years and above, తర్వాత ముస్లిం కమ్యూనిటీ. అంటే ఈ యొక్క ఏ ఏ డిఫరెంట్ సెక్టార్స్ నుంచి కూడా వాళ్ళు ఎన్నెన్ని శాంపిల్స్ కలెక్ట్ చేశారు అనేది కూడా ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేయాలి. Number of samples and collectors and selected satisfied stratified samples, అలాగే ర్యాండమ్ శాంపిల్స్.
తర్వాత తర్వాత B C community, all caste and S C and S C and S T community, O C community, industrial workers and R T C employees and local body leaders and Z P T C, M P T C, G వీళ్ళంతా గ్రామ పంచాయతీ సర్పంచెస్, ఇలా అన్ని ఎవరెవరి దగ్గర నుంచి ఎంతెంత శాంపిల్ సెలెక్ట్ చేశారు. తర్వాత ఇందులో కూడా ఇదో బోర్డ్ ఆఫ్ తెలంగాణకు సంబంధించి inflations and farmer and lease farmers problems and law and order and basic infrastructures and drinking water, roads, electricity, P C S and extra, ఇవన్నీ కూడా బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లోనే మెయిన్గా ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఎందుకంటే మనుషులకు కావాల్సింది బేసిక్ అవసరాలు. ఈ బేసిక్ అవసరాలు ఏముంటాయి? నీళ్లు, కరెంటు, రోడ్లు, సో ఇవన్నీ కూడా దీనికి సంబంధించినవి. తర్వాత satisfaction and dissatisfaction level of beneficiaries and government welfare schemes and the promises made to public by the ruling party in Telangana, development activities and performance of the present M L As and ministers in Telangana, group politics in parties. అంతా వీళ్ళు ఈ ఈ ర్యాండమ్గా అంతా చేశారు. మనం డైరెక్ట్గా వెళ్దాము. ఇగో ఇక్కడ చూడండి, ఒక చూడండి. ఇప్పుడు వచ్చేసి అంటే ఇప్పటికిప్పుడు అంటే ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే ఎలా ఉండబోతుంది అంటే ఎవరి ఎవరి అంచనాలు వాళ్ళకు ఉంటాయి. జనరల్గా పార్టీస్ వైజ్గా దాన్ని ఎవరు తప్పు పట్టలేరు. ఇప్పుడు congress పార్టీకి ఎప్పుడు ఎట్లుంటుంది అంటే అంటే లోపల మాత్రం వాళ్ళకి భయంగానే ఉంటుంది. అసలు ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు వస్తే మాకు కనీసం పది సీట్లు వస్తాయి అన్న డౌట్ కూడా వాళ్ళకు ఉంటుంది. బట్ ఈ విషయంలో మీరేమనుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరే, వేస్ట్ ఫెలోస్ ఎలాగో వచ్చేసి కార్యకర్తలు ఇంకెవరో what ever is negative comments ఉంటాయి, అది కాదు. నిజంగా జెన్యున్గా ఎవరైనా కామెంట్స్ పెట్టాలనుకునే వాళ్ళని మాత్రం నేను నాకు వేస్ట్ ఫెలోస్ అన్నానంటే ఎవరిని అన్నెసెసరీగా వచ్చేసి పిచ్చి కామెంట్స్ పెట్టే వాళ్ళని అంటున్నాను. ఎందుకంటే ఆ మాట అనకపోతే బాగుండదు కాబట్టి ఆ మాత్రం వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ ఉండాలి. రెండోది, మీకు ఎవరికైనా నిజంగా ఈ ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఏ విధంగా ఉన్నారు, సాటిస్ఫాక్షన్గా ఉన్నారా డిస్సాటిస్ఫాక్షన్గా ఉన్నారా అనేది మీ జెన్యున్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయచ్చు. సో నా అంచనా ప్రకారం అంటే నేను తిరుగుతున్న గ్రౌండ్ రిపోర్ట్ల ప్రకారం అయితే ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి అయితే పది పదిహేను సీట్లు వచ్చి కూడా కష్టమే congress పార్టీకి. అంటే నాకు ఇక్కడ ఏదో పార్టీని భుజాలు ఎత్తుకోవాలి లేకపోతే ఏదో పార్టీని దించాలన్నది కాదు, మేము గ్రౌండ్లో తిరుగుతున్న సమస్యలను బట్టి చెప్తున్నాం. ఎందుకంటే ఏవైతే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ సంక్షేమ పథకాల విషయంలో ప్రజలు ఏ విధంగా ఫీల్ అవుతున్నారన్న విషయాన్ని మేము చాలా దగ్గర నుంచి చూసాం కాబట్టి నేను చెప్తున్నా. బట్ atmasakshi survey ఇచ్చింది ఇప్పుడు మేము ముందు పెడుతున్నాను. సో వీళ్ళు ఇచ్చిన దాంట్లో ప్రకారం ఏంటంటే ఐఎన్సీకి వచ్చేసి సో congress పార్టీకి వచ్చేసి thirty four point twenty five percent, so వీళ్ళకి ముప్పై నాలుగు శాతము, brs కి వచ్చేసి ఎంత ముప్పై తొమ్మిది శాతము, bjp కి వచ్చేసి పద్దెనిమిది శాతం అట. మరి ఇప్పుడు అంత పరిస్థితి bjp కి తెలంగాణలో ఉందా లేదా అనేది కూడా మీరు కామెంట్ చేయొచ్చు నాకు. అలాగే ఎంఐఎంకి సంబంధించి అదర్స్కి సంబంధించి ఇక్కడ దీన్నే చూడొచ్చు, eighteen percent and thirty four point twenty five and thirty nine percent ఇక్కడ వీళ్ళకి వచ్చింది. ఇది పరిస్థితి.
అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను, అంటే ఇప్పుడు బీఆర్ brs పార్టీ అసలు లేదు, brs పార్టీ ఖతం అయిపోతుంది, brs పార్టీని ఎట్లయినా ఖతం చేయాలనుకుంటున్న మూమెంట్లో కానీ ఇలాంటి సర్వేలు మాత్రం ప్రజలకు అంత ఊపిరి వస్తాయని చెప్పొచ్చు. ఎందుకంటే కొంచెము లయబిలిటీ కలిగిన సర్వే వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చి బయట పెట్టినప్పుడు ఏమవుతుంది అని అంటే ఖచ్చితంగా అంటే తెలుస్తుంది ఆల్రెడీ ప్రజలకు వేవర్ అంటే ఎటువైపు ఉంది ఫేవర్గా, ఇప్పుడు ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఎన్నో కోటి ఆశలతోటి అంటే గత పదేళ్ల పాలనలో ఇంకా మెరుగ్గా మేము కోరుకోవాలనుకుంటున్నాం, మాకు సంక్షేమ పథకాలు ఇబ్బడి ముబ్బడిగా ఇస్తున్నారంటే మాకు కూడా మేలే కదా అనుకొని నిజంగా మార్పు మార్పు అంటే ఆ మార్పు ఎంత అద్భుతంగా ఉంటుందో అనేసి వాళ్ళు మార్పును కోరుకున్నారు. కానీ ఆ మార్పు ఈరోజు ఈ విధంగా ఉందనేసి తల్లడిల్లిపోతున్నారు. సో ఆ తల్లడిల్లిపోయి ఆ ఆవేదనలో వాళ్ళు అంటే ఎక్స్ట్రీమ్ లెవెల్కి వచ్చి మాట్లాడిన మాటలు చూసినాము, ఆ ఎక్స్ట్రీమ్ లెవెల్లో మాట్లాడుతుంటే అవి చూపించిన వాటి మీద కేసులు పెడుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో ఏముంది, name of the parties and తర్వాత vote share two thousand twenty three general elections సంబంధించి ఎక్స్పెక్టెడ్ ఓట్ షేర్ యాజ్ తర్వాత ఇరవై నాలుగులో ఇప్పుడు ఎంత ఎంత తగ్గుతుంది అనేది కూడా ఇక్కడ చూపించారు కదా. ఈ ఓట్ షేర్ ఎంత ఉండింది రెండు వేల ఇరవై మూడు మనకు డిసెంబర్లో ఎలక్షన్స్ అయినప్పుడు ముప్పై తొమ్మిది పాయింట్ సెవెంటీ ఫోర్ పర్సెంట్, డెబ్బై నాలుగు పర్సెంట్, అంటే ఓవరాల్గా క్లోజ్ టు ఫార్టీ రాలేదు, ముప్పై తొమ్మిది పర్సెంట్ వీళ్ళుంటే ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఐదు. దాని తర్వాత ఎంత ఎంత తేడా ఉండింది ఈ ఎక్స్పెక్టెడ్ ఓట్ షేర్ అనేసి ట్వంటీ ఫోర్. ఏమైంది ఇక్కడ రెడ్యూస్ అవుతుంది, ట్వంటీ త్రీలో ఇది వచ్చింది, ట్వంటీ ఫోర్కి అప్పటికే అంటే రెడ్యూస్కి వచ్చింది. ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళకి ఎంత వచ్చింది ఆ రోజు ఇరవై మూడులో ఎంత వీళ్ళకు వాళ్ళకు మధ్య ఉన్నది ఎంత తెలుసా యాక్చువల్గా ఎంత percentage, just two two percent one point eight percent అంతే, అంతకంటే కూడా తక్కువే ఉంటుంది. బట్ ఇప్పుడు వీళ్ళు ఇంక్రీజ్ అయినారు, వీళ్ళు ఇక్కడ డిస్ తగ్గిపోయింది ఇక్కడ congress పార్టీకి సంబంధించి, బట్ ఇక్కడ brs మాత్రం పుంజుకుంది అనే విషయాన్ని atmasakshi survey వెల్లడిస్తుంది. ఇక్కడ bjp కి సంబంధించి bjp కి సంబంధించి కూడా ఒక త్రీ అండ్ హాఫ్ అంటే three point eight five percent increase అయింది ఇక్కడ. ఏ ఎంఐఎంకి సంబంధించి కూడా కొంత ఇంక్రీజ్ అయింది, ఎంత ఒక zero point twenty eight percent ఇక్కడ ఇంక్రీజ్ అయింది. దాని తర్వాత అదర్స్కు సంబంధించి కూడా అదర్స్కి వచ్చేసరికి తగ్గింది, ఎంత తగ్గింది zero point twenty nine percent తగ్గింది. సో అయితే ఇక్కడ ఎందుకు ఎందుకు తగ్గింది ఎందుకు పెరిగింది అనే విషయాన్ని కూడా వాళ్ళు స్పష్టంగా ఏం తెలియజేసిరనంటే ముఖ్యంగా చాలా కోటి ఆశలతోటి ఇంకా congress party గత ప్రభుత్వం కంటే చాలా మెరుగుపరుస్తుందన్న ఉద్దేశంతో, అంటే వీళ్ళు చెప్పారు కదా సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు కావచ్చు, తర్వాత ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, తర్వాత నిరుద్యోగ భృతి కావచ్చు, అలాగే విద్యార్థులకు భరోసా కార్డులు కావచ్చు, కౌలు రైతులకు పైసలు కావచ్చు, రైతు కూలీలకు పైసలు కావచ్చు, ఇలా ఇవన్నీ కూడా చాలా. అయితే ఇక్కడ ఇక్కడ పోనీ ఫ్రీ బస్ ఒకటి ఇస్తారు, పోనీ సాటిస్ఫాక్షన్గా ఉన్నారంటే అది లేదు. అసలు ఎందుకు మాకు ఫ్రీ బస్సు? ఈ ఫ్రీ బస్ వల్ల ఇలా మహిళలకు మాకు గౌరవం లేకుండా పోతుంది బస్ ఎక్కితే అనేసి ఆవేదన చెందుతున్నారు మహిళలుగా.
ఇక దేంట్లో పోనీ గ్యాస్ బండ విషయంలో అందరికీ వస్తుందంటే యాక్చువల్గా చెప్పాలంటే జనాలు ఏం కోరుకుంటారు మహిళలు అంటే, ఇంటి ముందుకు గ్యాస్ బండ వస్తే ఐదు వందలు ఇచ్చేస్తే తర్వాత వాళ్ళ ఇష్టం. వీళ్ళు గ్యాస్ ఏజెన్సీలతోటి కొలాబరేట్ అయ్యేసి రిమైనింగ్ ఎవరికైతే సబ్సిడీ ఇస్తున్నారో ఆ సబ్సిడీ పైసలేదో ఎక్కడెక్కడైతే గ్యాస్ ఏజెన్సీలో ఉన్నాయో వాటికి చెల్లిస్తే అయిపోతుంది కదా. సో సబ్సిడీ కాస్త ఏమవుతుంది, రిమైనింగ్ ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో బ్యాంకులో పడతాయి అంటున్నారు. ఇంటికి వచ్చినప్పుడు మాత్రం గ్యాస్ రేట్ ఎంత ఉందో I think ఎంతనో తొమ్మిది వందల యాభై రూపాయలు ఎంత ఉంటుందో ఆ గ్యాస్ రేటు కాస్త ఫుల్ అమౌంట్ తీసుకుంటున్నారు. తీరా మేము పదే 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 బ్యాంకులకు వెళ్ళి చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మాకు ఎంత పడుతుంది సబ్సిడీ అంటే ఎక్కడో ఎక్కడో మొత్తానికి పడకుండా లేదు, ఎక్కడో కొంతమందికి అక్కడ ఇక్కడ ఇక్కడ అన్నట్టుగా కొంతమందికి ఆ సబ్సిడీ పైసలు పడుతున్నాయి. కానీ రిమైనింగ్ వాళ్ళకి మాత్రం డబ్బులు పడతలేవు. జస్ట్ మేము బ్యాంక్ వెళ్ళి చూసుకుంటే నలభై రూపాయలు నలభై ఐదు రూపాయలు మాత్రమే పడుతున్నాయని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఏముంటుంది, పడ్డోళ్ళు ఒకవేళ సంతోషంగా ఉన్నా కూడా పడ్డ వాళ్ళ సంఖ్య తక్కువ, పడని వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంది ఆ సబ్సిడీ పైసలు. దీంతో ఏమవుతుంది, ఏ వీళ్ళంతా కూడా దొంగ హామీ ఇచ్చిరు, మాకేం నెరవేరలేదు అనేసి. ఫ్రీ బస్సు విషయంలో పోనీ ఫ్రీగానే ఇచ్చిరు, టికెట్ ఏం డబ్బులు పెట్టి కొట్టట్లేదు, కానీ ఆ బస్సులలో జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకునే పరిస్థితి ఉంది. ఇలాంటి నేపథ్యంలో గ్రామాల్లో ఉన్న వాళ్ళు ఏమంటారు కదా, మేము బస్సు ఎక్కుతామా, మేము ఎప్పుడో నెలకు రెండు నెలలకు ఆరు నెలలకు కూడా బస్సు ఎక్కము కదా, అసలు ఫ్రీ బస్ ఎందుకు? ఇక రెండు లక్షల రుణమాఫీ విషయంలో కూడా ఏం జరిగింది, ఓవరాల్గా వీళ్ళు చెప్పింది ముప్పై వేల కోట్లు మేము రైతులు రుణమాఫీ కోసం చెల్లిస్తున్నామన్నారు. కానీ గట్టిగా చూసుకుంటే ఒక పదిహేడు వేల కోట్ల రూపాయలు కూడా రుణమాఫీ కోసం రైతులకు కేటాయించలేదు. దీంతో వాళ్ళందరూ కూడా ఆగ్రహంగా ఉన్నారు. వచ్చిన వాళ్ళు కాదు, రాని వాళ్ళ పరిస్థితి ఇక్కడ. ఇక్కడ ప్రతి ఏ సంక్షేమ పథకం చూసుకున్నా ఈ వచ్చిన వాళ్ళ సంఖ్య కంటే రాని వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళంతా కూడా డిస్సాటిస్ఫాక్షన్గా ఉన్నారు. ఇందుకోసమా మేము ఈ ప్రభుత్వాన్ని ఎంచుకుంది? సో ఇప్పుడు ఎందు ఈ ఈ తేడా ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఇప్పుడు సపోజ్ ఇప్పటికిప్పుడు వస్తే ఎన్ని సీట్లు వస్తాయనే విషయంలో కూడా ఇక్కడ వీళ్ళు చెప్పడం జరిగింది. ఇందులో congress పార్టీకి ఇప్పటికిప్పటికి ఎలక్షన్స్ పెడితే ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది సీట్లు వస్తాయంట. నేను అదే చెప్తున్నా, ఈ ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది సీట్లు రావడం కష్టమే. అంటే వాళ్ళు తీసుకొచ్చిన ముప్పై రెండు వేల షాంపిల్లో సరే వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది కావచ్చు. ఎందుకంటే మేము దినాము గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్తుంటే ప్రతి ఒక్కరు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇందిరమ్మ రాజ్యం అని మార్పు మార్పు అని చెప్పి ఇందిరమ్మ రాజ్యం అన్నారు. ఈరోజు ఇందిరాగాంధీని అవమానిస్తుంది congress పార్టీలో కొంతమంది వ్యక్తులు అనేసి ప్రజలు చెప్తున్నారు. అంటే మాకు ఊహ తెలిసినప్పటి నుంచి మేము ఇందిరమ్మ రాజ్యం చూసినాం, కానీ కానీ ఇలా ఇందిరమ్మ రాజ్యం పేరుతోటి వీళ్ళు దగారాజ్యాన్ని తీసుకొచ్చారనేసి ప్రజలు చెప్తున్న మాట ఇది. సో ఏంటంటే ఇంకా ఇక్కడ వీళ్ళు చాలా బాగా ఇచ్చినట్టే ఈ సీట్లు ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది సీట్లు, కానీ వస్తాయా రావా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. Then బీఆర్ఎస్కి వచ్చేసి యాభై ఎనిమిది నుంచి అరవై సీట్లు వస్తాయనేసి, bjp కి వేసి పద్దెనిమిది నుంచి పంతొమ్మిదికి. సో వాళ్ళు ఎంఐఎంకి సంబంధించి పెద్దగా వాళ్ళు ఏం చేయలేదంటే, ఎందుకంటే ఒకటి మినహాయిస్తే వాళ్ళకి ఆరు నుంచి ఏడు వస్తాయి కాబట్టి, ఎందుకంటే సర్వే చేయడం అనేది చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్న వ్యవహారం కాబట్టి అందుకే వాళ్ళు ఎక్సెప్ట్ ఓల్డ్ సిటీని ఎట్లాగో ఇలా ఇలాంటి రిజల్టే పునరావృతం అవుతుంది అనేసి ఇక్కడ వాళ్ళు ఇది చేయలేదట. సో ఇక్కడ bjp అంటే bjp కూడా మరి ఇంత మేర పుంజుకుందా లేదా అన్నది కూడా ఒకసారి ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో bjp అంటే ఎంతసేపు bjp ఒక మతము హిందూతత్వం అనే దాంట్లో పోతుంటుంది కాబట్టి తెలంగాణ ప్రజలకు అది ఎక్కుతుందా లేదా అనేది కూడా ఒక విధంగా ఆలోచించాల్సిన అవసరము. సో ఇక్కడ ఇచ్చిన ఇది ఏంటి, congress పార్టీకి వచ్చేసి ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది, బీఆర్ఎస్కి యాభై యాభై ఎనిమిది నుంచి అరవై, bjp కి పంతొమ్మిది నుంచి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది అట, ఆరు నుంచి ఏడు అట. సో ఈ గ్రాఫ్ ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ ఇంకోటి కూడా ఇచ్చారు, క్లియర్ ఎడ్జ్ అంటే క్లియర్ ఎడ్జ్ ఎంత వస్తుంది అంటే యాభై సీట్లు వస్తాయట. ఏది బీఆర్ఎస్కు జస్ట్ ఇప్పటికి అంటే ప్రజల ఒపీనియన్ ఇప్పటికిప్పుడు పెడితే క్లియర్ ఎడ్జ్ ఫర్ congress పార్టీకి ముప్పై ఒకటి, క్లియర్ ఎడ్జ్ పద్నాలుగు వస్తాయట, క్లియర్ ఎడ్జ్ వీళ్ళకి ఆరు వస్తాయని చెప్పారు. ఎంత నూట పంతొమ్మిది కానీ యాభై ముప్పై ఒకటి పద్నాలుగు ఆరు పద్దెనిమిది. సో దీంట్లో వీళ్ళు ఏం చేశారంటే ఆయా నియోజకవర్గాల వారిగా ఎవరెవరి మధ్యలో కూడా ఎలాంటి అంటే ఇప్పుడు ఇది మూడు సంవత్సరాల తర్వాత ఇది ఎటైనా మారొచ్చు, అంటే వారు వన్ సైడ్ అన్నట్టుగా టోటల్గా అది వన్ సైడ్ బీఆర్ఎస్కే ఉండొచ్చు. ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే ఆల్రెడీ మీరు వన్ వైపే మా ఒక సైడే మాట్లాడుతున్నారనే మాట మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ చేస్తారు. నేను ఇది కాదు, పదేళ్ళు అంటే రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయని నిజంగా తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డకు తెలిసిన విషయమే ఇది. నీళ్ళకి కష్టపడ్డాం, కరెంటు కష్టపడ్డాం, ఇట్లా చెప్పుకుంటే ఒకటి కాదు, తెలంగాణలో ఎక్కడ చూసినా కూడా అన్ని మోడు వారిపోయి ఎందో అట్లా ఉన్న పరిస్థితుల తర్వాత పద్నాలుగు తర్వాత పరిస్థితులు ఎట్లా ఉన్నాయని తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇలా తెలిసిన ముచ్చట, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ నేపథ్యంలో పదేళ్లలో ఒక కంఫర్ట్ లైఫ్ చూసిర్రు, అరే మంచిగానే ఉన్నాం ఈ పదేళ్లలో బుక్కడు బువ్వ మంచిగా తిన్నాము, జర నేను చల్లగా నిద్రపోయినాము అనేది ఉండే. కానీ ఇవాళ మళ్ళీ ఏమైంది, ఒక అలజడి మొదలైంది. అసలు మన ఇల్లు ఉంటుందా, మన భూమి ఉంటుందా, ఇట్లా అన్ని అన్ని వర్గాలు ఏడన్నా ఒక ఇంట్లో ఉన్న మనిషికి ఇవాళ నిమ్మలం లేని పరిస్థితి తీసుకొచ్చింది congress ప్రభుత్వం. కాబట్టి సో ఈరోజు కనీసము ఇప్పుడు ఇంకా జనాల్లో ఇప్పుడిప్పుడే మార్పు వస్తుంది కాబట్టి అది వీళ్ళు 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 తీసుకొచ్చిన ముప్పై రెండు వేల షాంపిల్లో వచ్చిన రిజల్ట్ మాత్రమే ఇంత ఉంది అని అంటే నిజంగా టోటల్గా ఇంకా షాంపిల్స్ ఓ రెండు మూడు లక్షల షాంపిల్స్ సేకరిస్తే టోటల్గా పది పదిహేను సీట్లు కూడా congress పార్టీకి రావడం కష్టతరమైన పని. ఇప్పుడు మనం చూద్దాము ఈ ఉమ్మడి పది జిల్లాల పరంగా చూసుకుంటే ఆదిలాబాదు, సో దానికి సంబంధించిన పోతుంది కదా, అంటే ఎవరెవరి మధ్యలో ఉంటుంది పోటీ అనే దాన్ని చూసుకుంటే ఇద్దరి మధ్యలో ఉంటుంది. అంటే ఇది bjp అండ్ బీజే brs మధ్యలో, సిర్పూర్ కూడా అంతే ఉంటుందట, bjp వర్సెస్ brs. సంగారెడ్డికి వచ్చేసి ఇప్పుడున్న పరిస్థితులలో మెదక్ సంగారెడ్డికి వచ్చేసి ట్రయాంగిల్ కాంటెస్ట్ ఉంటుందట, congress bjp brs. దాని తర్వాత జహీరాబాద్ వచ్చేసి ఇక్కడ జహీరాబాద్కి వచ్చేసరికి ఇక్కడ brs అనేది లైన్లో అసలు లేదు, bjp అండ్ congress మధ్యలో ఉంటుందట. జుక్కల్కి వచ్చేసరికి తర్వాత brs అండ్ congress మధ్యలో, ఎల్లారెడ్డికి వచ్చేసరికి congress అండ్ brs, అండ్ హుజూరాబాద్కి వచ్చేసరికి ఇక్కడ కూడా ట్రయాంగిల్ పోటీ చూపిస్తారు ఎవరికి, brs congress bjp కి. మానకొండూరు వచ్చేసి బీఆర్ అండ్ brs అండ్ congress కి చూపిస్తుంది. అలాగే మహ మహబూబ్ నగర్కి వచ్చేసి triangle contest and among B J P and Congress and బీఆర్ఎస్కి. దాని తర్వాత కీన్ కాంటెస్ట్ బిట్వీన్ ఎక్కడ అలంపూర్ వచ్చేసి ఇక్కడ congress అండ్ brs. దాని తర్వాత షాద్ నగర్కి వచ్చేసి కీన్ కాంటెస్ట్ ఎవరి మధ్యలో ఉంది, Congress and B R S. Narsampet Congress and B R S, Mahabubabad వచ్చి congress అండ్ brs, మిర్యాలగూడ వచ్చేసి congress అండ్ brs, ఆలేరు వచ్చేసి congress అండ్ brs, భద్రాచలం వచ్చేసి Congress and B R S B R S and Nampally వచ్చేసి M I M and Congress, L B Nagar వచ్చేసి మళ్ళీ ఇక్కడ కూడా ట్రయాంగిల్ ఇచ్చిర్రు. సో ఇది ఓవరాల్గా. దాని తర్వాత మళ్ళీ ఎక్కడెక్కడ కూడా ఎంతెంత ఉంటుంది, ఎట్లా సాటిస్ఫాక్షన్ ఏంటి అంటే ఏకొచ్చి వెరీ గుడ్ సాటిస్ఫైడ్ వచ్చేసి త్రీ పర్సెంట్ ఏంటి, what is your opinion on the performance and administration on the Telangana government విషయంలో వెరీ గుడ్ సాటిస్ఫాక్షన్ బాగా ఉందని చెప్పిన వాళ్ళు ఎంతమంది ఉన్నారయ్యా అని అంటే మూడు పర్సెంట్ ఉన్నారట, చాలా బాగుంది అనేది. గుడ్ సాటిస్ఫాక్షన్లు ఎంతమంది ఉన్నారని అంటే ట్వంటీ టూ పర్సెంట్ ఉన్నారు. యావరేజ్గా ఏదో పర్లేదులే అనేవాళ్ళు పంతొమ్మిది percent, bad means not satisfied వచ్చేసి ఫార్టీ సెవెన్ పర్సెంట్ ఉన్నారని చెప్తున్నారు. చెప్తున్నారు కదా, చాలా బాగుంది అనేవాళ్ళు, బాగుంది congress party ప్రభుత్వం లేదంటే రేవంత్ ప్రభుత్వ పరిపాలన చాలా బాగుంది అన్న వాళ్ళు మూడు పర్సెంట్ ఉన్నారు. పర్వాలేదు మంచిగుంది అనే వాళ్ళు వచ్చేసి ఇరవై రెండు పర్సెంట్ ఉన్నారు. యావరేజ్ ఏదో ఉందిలే అనే వాళ్ళు వచ్చేసి పంతొమ్మిది పర్సెంట్ ఉన్నారు. దాని తర్వాత అస్సలు బాగలేదు చాలా వెరీ బ్యాడ్ అనే వాళ్ళు ఎంతమంది, forty seven percent. No opinion no idea, మాకేం తెలియదు మేమేం చెప్పలేను అనే వాళ్ళు అక్కడికి వచ్చేసి తొమ్మిది పర్సెంట్. దాంతోపాటు వచ్చేసి ఇక్కడ whom do you prefer as the next chief minister of Telangana, next ఎవరు చీఫ్ మినిస్టరు అనే దాని మీద కూడా వీళ్ళు ఒక దాని మీద షాంపిల్స్లో భాగంగా వచ్చింది ఏంటంటే రేవంత్ రెడ్డి కావాలనే వాళ్ళు ఇప్పటికిప్పుడు, ఇది మూడు సంవత్సరాలు ఇది క్యారీ ఫార్వర్డ్ అవ్వదండి, నేను మళ్ళీ చెప్తున్నా, చాలా మార్పులు రావచ్చు. ఎట్లా ఉంటుంది అంటే ఎప్పటికప్పుడే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం, ఏ ఆరు నెలలకు ఆరు ఆరు నెలలకు ఈక్వేషన్స్ అనేవి భారీగా మారుతూ ఉంటాయి. కాబట్టి ఇది జస్ట్ ఇప్పటికిప్పుడు యాజ్ ఆఫ్ now వస్తే ఏంటి పరిస్థితి అనే దాని మీద ఈ ఎవరైతే బాగుంటుంది అనేది నెక్స్ట్ ఎవరు తెలంగాణ సీఎం అనే దాని మీద ఎవరనంటే రేవంత్ రెడ్డి కావాలి అనేది ముప్పై రెండు పర్సెంట్ కోరుకున్నారట.
ముప్పై రెండు శాతం. తర్వాత brs నుంచి brs కె చంద్రశేఖరరావు గారు కావాలనేసి నలభై మూడు శాతము, బండి సంజయ్ కావాలనేసి పద్నాలుగు శాతము, any person in Congress party మూడు శాతము, ఎనీ పర్సన్ ఫ్రమ్ brs ఐదు శాతము, any person from bjp మూడు శాతం. సో ఓవరాల్గా ఏం చెప్తుంది ఇక్కడ, ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో ఫార్టీ త్రీ పర్సెంట్ ఇక్కడ కోరుకున్న పరిస్థితి. సేమ్ మళ్ళీ తెలంగాణలో ఏంటి అనేది అంటే the best party of the Telangana development of Telangana స్టేట్లో వచ్చేసరికి ఇక్కడికి వచ్చేసరికి brs పార్టీకి వచ్చేసరికి నలభై ఒక్క శాతం మంది వాళ్ళ ఒపీనియన్ తెలిపారు, నలభై ఒక్క శాతం బీఆర్ఎస్కి. congress పార్టీకి వచ్చి ముప్పై మూడు శాతము, bjp కి వచ్చేసరికి పదహారు శాతము, అదర్స్కి వచ్చేసరికి మూడు శాతము, నో ఒపీనియన్ నో ఐడియాకి వచ్చేసి ఏడు శాతం. సో ఇంకొకటి కూడా ఉంది, అంటే next assembly elections in Telangana state అంటే which party do you vote for the next assembly elections in the Telangana స్టేట్కి వచ్చేసరికి సో congress పార్టీకి వచ్చేసి ముప్పై ఐదు శాతము, బీఆర్ఎస్కి వచ్చేసి నలభై శాతము, bjp కి వచ్చేసరికి పదిహేడు శాతము, నో ఒపీనియన్ నో ఐడియా అని వచ్చేసి ఎనిమిది శాతం. So what is your opinion on law and order in Telangana state? Good సాటిస్ఫాక్షన్లో ఇరవై శాతం ఉన్నారు, యావరేజ్లో ఇరవై ఒక్క శాతం ఉన్నారు, బ్యాడ్గా అంటే ఏమీ బాగలేదు చండాలంగా ఉందనే వాళ్ళు నలభై రెండు శాతము, అసలు మాకేమీ తెలియదు మేమేం చెప్పలేము అనుకునే వాళ్ళు పదిహేడు శాతము. తర్వాత ఏముంది ఇక్కడ, consider before voting to any party in Telangana state, sympathy on party పదిహేడు పర్సెంట్, వెల్ఫేర్ స్కీమ్స్కి వచ్చే ట్వంటీ సిక్స్, క్యాస్ట్ ఈక్వేషన్స్కి వచ్చేసరికి పదకొండు శాతము, ఓవరాల్ డెవలప్మెంట్ వచ్చి ఇరవై ఎనిమిది శాతము, నో ఒపీనియన్ నో ఐడియా పద్దెనిమిది శాతము. సో ఇది ఓవరాల్గా ఇంక ఇంక వీళ్ళు చాలా సెక్టార్లో ఇవన్నీ అంటే రిమార్క్స్, మార్క్స్, బిలో మార్క్స్ ఇవన్నీ చేశారు. ముఖ్యంగా మనకి ఏంటంటే వీళ్ళు చెప్పదలుచుకుంది ఎంత ఎంత శాతం పెరిగింది, ఓట్లు వస్తే అక్యురేట్గా సీట్లన్నీ వస్తాయి అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. బట్ ఒకటి ఏముందనంటే congress పార్టీకి ఈ మేర కూడా వస్తాయా లేవా అనేది కూడా ఇక్కడ ఒక ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. bjp కానీ congress పార్టీ కానీ ఇంకా ఈ పరిస్థితిలో ఉన్నదా ఇప్పుడు తెలంగాణలో అనేది అంటే జనాలు చెప్తున్న మాట నేను చెప్తున్నాను, ఎందుకంటే మేము గ్రౌండ్ రిపోర్ట్ పోతున్నాం కాబట్టి. సో చివరిగా ఈ కంక్లూడ్ చేసే ముందు మీకు చెప్పే మాట అంటే ఓవరాల్గా ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ అయితే సో బీఆర్ఎస్కి వచ్చేసి యాభై ఎనిమిది నుంచి అరవై సీట్లు, bjp కి వచ్చేసి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సీట్లు, సో congress పార్టీకి వచ్చేసరికి ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది సీట్లు. ఇలాగే సర్వేలు చేసుకుంటూ అంటే ఈ వీళ్ళు ఇట్లాగే చేసుకుంటూ పోతే సర్వే కనుక ఈ రిపోర్ట్స్ రాను రానుగా పార్టీల గ్రాఫ్ ఏ విధంగా పెరుగుతుంది, ఏ విధంగా తగ్గుతుంది అనేది మీకు కూడా ప్రజలకు కూడా దాన్ని ఇమాజిన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మీరు చూస్తున్నారు ప్రభుత్వం ఇచ్చే ఫలాలు ఏంది, ప్రభుత్వం ఇచ్చే డెవలప్మెంట్ ఏంటి, ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుందా, ప్రభుత్వం ఏ రకంగా ప్రజల్ని మోసం చేస్తుంది, ప్రభుత్వం ఏ రకంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఏ రకంగా భూ కబ్జాలు చేస్తున్నారు, ప్రభుత్వంలో ఉన్న ప్రతినిధులు ప్రజల్ని ఎట్లా ఇబ్బంది పెడుతున్నారు. సో ఇవన్నీ సెక్టార్స్ కూడా ఈ గ్రాఫ్ పెరగడానికి కానీ తగ్గడానికి కానీ దోహదపడుతుంది. Thank you so much.